అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఆగస్టు ముప్పై తేదీన ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్కి చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున ఉపయోగకరమైనటువంటి చాలా విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున వినబోతున్నటువంటి శుభవార్తలు, అలాగే మీరు చేయాల్సిన పనులు, ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు రేపటి రోజున మరింత ఎక్కువగా మేలు జరుగుతుందన్నటువంటి పూర్తి అంశాలన్నీ గురించి ఈ వీడియోలో వివరంగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరి ప్రవర్తన ఎలా ఉంటుందనేది అంటే తెలుసుకుంటే కనుక వీరి యొక్క ఆలోచన అనేది, అలాగే వీరి యొక్క అంటే నిర్ణయాలు అనేది చాలా స్థిరంగా అనేది అస్సలు ఉండవండి. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు తన తరగా మారిపోతుంటాయి. అలాగే కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంటుంది. ఈ ఆవేశం, కోపం కారణంగానే జీవితంలో వీరికి వీళ్ళకు లేనిపోని సమస్యలు తెచ్చుకుంటారు. అంటే ఇతరులకు వీరికి సహాయ సమస్యలు సృష్టించవలసిన అవసరం ఏం లేదనమాట. వీరి కోపం కారణంగా అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకుంటుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారండి. మీ మనస్తత్వాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ ఏంటంటే మిమ్మల్ని అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తులు ఏంటంటే మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే వీరి జీవితాన్ని కనుక చూసినట్లయితే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు చాలా అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఒక సమస్య పరిష్కారం కనుక్కునే లోపు ఇంకో సమస్య మీ ముందుకు వస్తుంటుంది. ఈ విధంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వచ్చిందండి. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఇదివరకు మీరు చాలాసార్లు అప్పు చేసి ఉండవచ్చు, లేదా అప్పులు తీర్చడంలోనే మీరు చాలా విఫలమవుతొచ్చారు. అయితే ఖచ్చితంగా మీకు కొన్ని శుభ ఫలితాలు అయితే కొన్ని రోజుల తర్వాత రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొంతమందికి అంటే ఒక్కొక్కరికి ఈ రాశి వారికి ఒక్కొక్క సమయంలో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని చాలా కాలంగా వెంటాడుతూ వచ్చాయండి. మరి కొంతమంది కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల యొక్క మధ్య మనస్పర్ధలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకరినొకరు గుర్తి పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ విధంగా అపార్థాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, మానసికంగా ఏంటంటే మిమ్మల్ని ఎంతగానో బాధకు లోను చేస్తున్నటువంటి పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల మీరు కొంచెం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొనడం, ఇటువంటి విషయాలు ఎక్కువగా మీరు కొంచెం అశాంతికి లోనవుతున్నారు. అలాగే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, లేదంటే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా కానీ మీ పై స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీతో పాటు పనిచేసేటువంటి వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందికి గురి చేస్తూ వచ్చాయి. ఈ విధంగా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఎప్పుడు కూడా ఒత్తిడికి లోనవుతున్నారు. అయితే వీరి యొక్క జీవితంలో అనేక రకాలైన కారణాల వల్ల మీరు మంచివారిని ఆరాధించవలసినటువంటి పరిస్థితి మీ ముందుకు రాబోతున్నాయండి. అలాగే పరాయి స్త్రీల వల్ల ఈ రాశి పురుషుల మాత్రం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసినట్లయితే ఒక చిన్న పని కూడా చేయండి, ఖచ్చితంగా మీరు పురోగతి చూస్తారు. ఒకవేళ మీరు అప్పు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది, ఏమాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. అలాగే మీ సొంత ఇంటి కలలు నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నా కానీ కోరిక అనేది తప్పకుండా తీరకుండా పోతుందన్నమాట. వీటన్నిటికి కారణం ఏంటంటే మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైనదని చెప్పుకోవాలండి. ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిది ఈ సమాజంలో బ్రతకడం అనేది చాలా కష్టం. కాబట్టి డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి ఆహర్నిశలు శ్రమిస్తుంటారు. అయితే మీకు జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఆ సమస్యలు అన్ని పరిష్కారం అనేది మీకు రేపటి రోజున లభించబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజుగా రేపు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో ఒక చిన్న పని చేయడం వల్ల కూడా మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మహాలక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు మీ పైన కురిపించడానికి కూడా రేపటి రోజున ప్రత్యేకమైనటువంటి ఎంపిక చేసుకున్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక చిన్న పని చేయండి, ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ జీవితాన్ని సంతోషంగా అయితే గడుపుతారు. అలాగే ఒక్కొక్కసారి ఒకేసారి మనకు మార్పు అనేది కనిపించకపోయినా కొంచెం కొంచెంగా మార్పు అనేది మీరు చూస్తారు. రేపటి రోజున కాస్త ముందుగా లేవండి, ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే లేవండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి అలాగే సూర్య నమస్కారం చేసుకుని ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని సమర్పించినట్లయితే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా సూర్య భగవానుడి ఆశీస్సులు మీకు తప్పక లభిస్తాయి. తర్వాత ఖచ్చితంగా పూజ మందిరాన్ని శుభ్రపరచుకొని పూజ మందిరంలో నేతితో దీపాన్ని వెలిగించండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ముందు ఖచ్చితంగా అగరబత్తి పెట్టుకోండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. అలాగే పసుపు రంగు చామంతి పుష్పాలు ఉంటాయి కదా, వాటిని వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా అలంకరించండి. ఇలా ఉంచిన తర్వాత వంటగదిలోకి వచ్చేసి ఒక చిన్నపాటి బెల్లం ముక్క తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి సూత్రాన్ని పఠించండి. ఈ విధంగా పఠించిన తర్వాత ఆ యొక్క బెల్లం ముక్కలు మీరు కూడా నోట్లో వేసుకోండి. ఈ విధంగా రేపటి రోజున తప్పకుండా బెల్లం ముక్క అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క సందర్భాల్లో మనం బెల్లం బంగారంతో సమానంగా పోలుస్తుంటాం కదండి. కాబట్టి బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం. తీపి అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలు మీ జీవితంలో కొత్త అనుభవాలను కలుగజేస్తుంది అనమాట. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం కాబట్టి అమ్మవారి ముందు పటం ముందు నైవేద్యం పెట్టి ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అంతేకాకుండా రేపటి రోజున కీలకమైనటువంటి రోజుగా చెప్పుకుంటున్నామంటే రేపటి రోజున మీ శరీరంలో చక్కగా మార్పు అనేది వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, మనశ్శాంతి పరంగా కావచ్చు, అలాగే ఇంట్లో ఏర్పడినటువంటి మనసు మానసిక ప్రశాంతత కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే మీరు పడినటువంటి కష్టాల నుంచి మీరు పడి విముక్తి కూడా పడే అవకాశం రేపటి రోజున చూస్తారు. అయితే లేవగానే మీరు తప్పకుండా ఇప్పుడు ఖచ్చితంగా ఇలా శుభ్రపరిచేసుకు స్నానం చేసి సూర్యభగవానుడికి నమస్కారం చేసి అమ్మవారి ముందు స్వామివారి ముందు నెయ్యి దీపం వెలిగించి చప్పుగా అలాగే తమ్ స్వామి అమ్మవారికి పెట్టి తప్పకుండా స్వీకరించండి. అలాగే రేపటి రోజున వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే వృత్తిపరంగా కావచ్చు, ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిలో మీకు మంచి లాభాలు కనిపిస్తాయి. అలాగే ఒక సంఘటన కూడా అతిపెద్ద సంఘటన అనేది ఎదుర్కోబోతుంది. ఆ సంఘటన ద్వారా మీరు ముందుగానే జాగ్రత్త పడడం కూడా మీ సమస్య నుంచి మీరు ఎలా బయటపడాలనేది తెలుసుకోండి. అదేంటంటే తప్పకుండా రేపటి రోజున శత్రు భయం నుండి ఎవరైతే మీ మీద చాలా రోజుల నుంచి కుట్ర పడినటువంటి బాబు తప్పకుండా దూరంగా ఉండాలి. కొంతమంది వ్యక్తులకు అంటే ఒక స్త్రీ, అది మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కానీ ఒక స్త్రీ మీపై విపరీతమైన పగను పెంచుకుంటే దాని ద్వారా మీ జీవితంలో కొన్ని విషయాల పట్ల ఖర్చు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి ఆ స్త్రీ ద్వారా మీరు ఏ పని అవమానాలకు గురైనటువంటి అవకాశాలు నలుగురు ముందు నలుగురు లేదా కొంచెం తక్కువ మాట్లాడుతూ లేదంటే ఇంకేదన్నా సరే తక్కువగా చేసి మాట్లాడి అవమానించడం, మీ రేంజ్ అనేది తగ్గించి మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీరు బాధ కలిగించేటువంటి సందర్భాలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఇటువంటి సందర్భాల్లో మీరు కంటే ఆయన తప్పించుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ విధంగా అయితే రాశి వారికి రేపటి రోజున అనుకూలమైనటువంటి అంటే కొంత అనుకూలమైనటువంటి ప్రతికూల సమయంగా చెప్పుకోవచ్చు. అలా రక్తంగా సంబంధికులు భార్య భర్తల మధ్య కావచ్చు, మరి మళ్ళీ ఎక్కువ మోసపోవడం కనిపిస్తుంది. రేపటి రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా దూరం ఉండాల్సినటువంటి చాలా వరకు కనిపిస్తుందండి. చాలా వరకు కష్టపడే తత్వం కలిగిన వారు, అలాగే సుఖాలు కూడా మేము ఎత్తుకుంటూ రాబోతున్నాయి. ఇలా పెట్టుబడి వ్యాపారంలో సొంత ఎవరైతే వ్యాపారం చేయాలని చెప్పి అనుకుంటున్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆర్థికంగా మీకు ముందు ముందు లాభాలు వస్తాయి. ఎంత పనైనా సరే సాధించగలిగేటువంటి విశ్వాసం మీకైతే వస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగుల పట్ల వారి యొక్క నిధుల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసినటువంటి ఆస్తులు చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊర్లో వదిలేసినటువంటి బాధ్యతలు మీ తల మీద పడతాయండి. బాధ్యతలు కష్టాలు తీర్చుకున్నటువంటి సొంత వాళ్ళ వల్ల సమస్యలు ఎదురవుతాయి. అలాగే తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. వృత్తి ఉద్యోగాలు అయితే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉందని చెప్పుకొస్తుందండి. రాజకీయ రంగంలో కానీ ఉన్నత స్థితికి సాధించడం కాదు, అది సా ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అలాగే మీ యొక్క ఆత్మాభిమానం దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు ఏ విషయంలోనే కానీ. వారి యొక్క స్వయం నిర్ణయానికి కారణాన్ని కోరుకుంటారు. సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు రావాలని చెప్పి ఆలోచిస్తారు. ఆ యొక్క మంచి గుర్తింపును కూడా మీరు పొందేందుకు చాలా విధాలుగా ప్రయత్నిస్తారు. అలాగే మీకు అప్పగించినటువంటి పనులు చాలా చాకచక్యంతో తెలివితేటలతో పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎక్కువ లౌక్యం అనేది ఉంటుందండి. ఏ సందర్భంలో నేను ఎలా మాట్లాడాలనేది కూడా బాగా తెలుసు. ఈ రాశి వారికి ఆవేదం అనేది చేసి ఇంకా మీకు నష్టదాయకంగా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కులు గుర్తుంచుకుంటారు. ఇతరుల బాధ్యతను మీ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతుంటారు. కాబట్టి మీ యొక్క అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ఇకపోతే ఈ రాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదండి, రేపటి రోజున జరిగేటువంటి కొన్ని సంఘటనలు లాంటివి మీకు తప్పకుండా ఆశ్చర్య గురి చేస్తారని చెప్పి, అలాగే ఆ విషయాల్లో కూడా కొన్ని విషయాలు ఏదైతే జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు ఉన్నాయో వాటి కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. నా స్టెప్ పోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క గ్రహాల యొక్క అనుకున్న అన్ని రాశుల పైన ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం అనేది రాశి వారి పైన కొంచెం సందర్భాల్లో ప్రతికూలమైన ప్రభావం చూపించబోతున్నది. గ్రహ సంచార కారణంగా ప్రతికూల పరిస్థితి రాశి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు, ఆ ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఏం చేయాలనేది కూడా తప్పకుండా మీరైతే తెలుసుకోండి. డబ్బును డబ్బు పరంగా మీపై ఎవరైతే శత్రుభావం పెంచుకున్నారో అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా మీపై ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే పాటించండి. ఈ విధంగా అయితే రాశి వారికి రేపటి రోజున ఇలా ఉన్నాయండి జాతక ఫలితాలు. ముఖ్యంగా ఇస్తారనే వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తిరిగి మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.